ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 36వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము 37వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు శ్రీరామచంద్రుడిని శీఘ్రముగా తీసుకుని రమ్మని సీతాదేవి మారుతిని కోరుట మరియు హనుమంతుడు తన వెంట రమ్మని జానకీదేవిని ప్రార్థించుట, ఆమె అందులకు నిరాకరించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. హనుమంతుని ద్వారా శ్రీరామచంద్రుని కుశల సమాచారములను వినినంతనే సీతాదేవి ముఖము నిండు చంద్రుని శోభలను వెదజల్లెను. ఆమె హనుమంతునితో ధర్మసమ్మతములైన అర్థవంతములైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ వానరోత్తమ, శ్రీరాముడు తదేక ధ్యాసతో ఎల్లప్పుడూ నిన్నే స్మరించుచున్నాడు అని నీవు చెప్పిన వచనములను విని నాకు అమృతతుల్యములైనవి. అవి ఆనందదాయకములు. అతడు శోకమగ్నుడైయున్నాడు అని నీవు తెలిపిన మాటలు నాకు విషసదృశములు. ఇవి దుఃఖకారకములు. అంతులేని ఐశ్వర్యమునందు గాని దారుణమైన దుఃఖమునందు కాని త్రాడుతో వలె బంధించి దైవము పురుషుడిని లాగుకొని పోవును. ఓ వానరోత్తమ, విధి వశమున ఆపదకు లోనైన నన్ను శ్రీరాముడిని లక్ష్మణుడిని చూడుము. ప్రాణులకు విధి నిర్ణయము అనుంగలీయము కదా. అంటే ఇక్కడ కోరిక, క్రోధము, ఆపద అనే బంగారు లేడికై సీతమ్మ కోరిక పడుట, ఆ కోరికను తీర్చుటికై శ్రీరాముడు మోహమున చిక్కుకొని లేడిని వెంబడించుట, మరలా నేను రాముడిని కోపగించుట, ఈ ఆపదలకు మూలము ఈ వ్యసనముల ఫలితముగా మేము ముగ్గురము విచక్షణ కోల్పోయితము. ఇది అంతయు విధి నిర్ణయము అని అమ్మ సీతమ్మ చెప్తుందన్నమాట. మహాసముద్రమునందు నౌక బ్రద్దలు కాగా ఈదుచూ అలసిపోయిన వాని వలె ఉన్న రాముడు ఈ శోక సముద్రము నుండి ఎప్పటికి బయటపడగలడు? శ్రీరాముడు రాక్షసులను వధించి రావణుడిని హతమార్చి లంకానగరమును రూపుమాపి నన్ను ఎప్పుడు చేరునో గదా.
ఓ వానరోత్తమ, దుష్టుడైన రావణుడు నాకు ఒక సంవత్సర కాలము గడువు పెట్టియుండెను. అతడు విధించిన ఒక సంవత్సర కాల వ్యవధిలో 10వ నెల నడుచుచున్నది. ఇక 2 మాసములే మిగిలియున్నవి. ఆ గడువు ముగియు వరకే నేను జీవించియుందును. కావున త్వరపడమని శ్రీరామునితో విన్నవింపుము అని చెప్పింది. సీతాదేవిని శ్రీరామునకు తిరిగి అప్పగింపుము అని అతని సోదరుడైన విభీషణుడు ఎంతగా బ్రతిమాలి చెప్పినను రావణుడు అతని మాటను ఏమాత్రము లక్ష్యపెట్టుటలేదు. శ్రీరాముడుకు నన్ను అప్పగించుటకు రావణుడుకు బొత్తిగా సమ్మతము కాదు. ఆయువు మూడిన రావణుడు రణరంగమున కబళించుటకు మృత్యుదేవత ఎదురుచూచుచున్నది. ఓ కపివరా, అనల అను ఆమె విభీషణుడికి పెద్ద కూతురు. ఆమె తన తల్లి పంపగా ఇచ్చటికి వచ్చి నాతో స్వయముగా ఈ విధముగా పలికింది. అవింద్యుడు అను ఒక వృద్ధ రాక్షసుడు గలడు. అతడు మిక్కిలి తెలివిగలవాడు, విద్వాంసుడు, ధైర్యశాలి, ఉత్తమ స్వభావము కలవాడు, రావణుని దగ్గర చొరవగలవాడు కూడా. అతడు రాముని వలన రాక్షసులకు నాశనము తప్పదు అని రావణుడితో నొక్కి చెప్పెను. కానీ ఆ దుష్ట రావణుడు అతని హితవచనములను పెడచెవిన పెట్టెను. ఓ కపీశ్వర, నా స్వామి త్వరలోనే నన్ను చేరగలడు. ఇది నా పరమ విశ్వాసము. నా అంతరాత్మ పవిత్రమైనది. శ్రీరామునిలో ఉత్సాహము, పౌరుషము, బలము, కరుణ, కృతజ్ఞత, పరాక్రమము, శక్తి మొదలగునవి పలు సద్గుణములు కలవు. శ్రీరాముడు సోదరుని తోడు లేకుండగానే తానొక్కడే దండకారణ్యమునందు 14,000 మంది రాక్షసులను హతమార్చెను. అట్టి మహావీరునకు ఏ శత్రువు భయపడడు. ఎట్టి క్లిష్ట పరిస్థితులను ఆ మహాపురుషుడిని చలింపజేయజాలవు. దేవేంద్రుడి శక్తి శచీదేవికి తెలిసినట్లుగా ఆయన ప్రభావము నాకు తెలియను. సూర్యుడు తన తీవ్ర కిరణములచే నీటిని పూర్తిగా ఇంకింపజేసినట్లుగా సూర్యుడైన శ్రీరాముడు తన బాణ పరంపరలచే శత్రు రాక్షస సమూహములను నుగ్గు నుగ్గు గావింపగలడు. శ్రీరాముని ఎడబాటు కారణముగా శోకముతో కృశించినదియు కనులయందు అశ్రువులు నిండినది అగు సీతాదేవి ఈ విధముగా పలుకగా ఆమెతో హనుమంతుడు ఇట్లనెను. శ్రీరాముడు నా మాటలను వినినంతనే భల్లూక వానర సమూహములతో కూడిన మహాసైన్యమును వెంటనిడుకొని శీఘ్రముగా రాగలడు. లేనిచో అమ్మా, నేడే నిన్ను ఈ దుఃఖముల నుండి విముక్తురాలను చేయగలను. ఓ పూజ్యురాల, నా వీపును అధిరోహింపుము. నిన్ను నా వీపుపై చేర్చుకొని ఈ మహాసముద్రమును దాటగలను. రావణుడితో కూడా ఈ లంకను పెకిలించి తీసుకుని పోగల శక్తి నాకు కలదు. ఓ మైథిలి, అగ్నిదేవుడు హవ్యమును ఇంద్రునకు అందజేసినట్లుగా ప్రసరణగిరిపైనున్న శ్రీరామునకు నేడే నిన్ను అప్పగింతును. ఓ వైదేహి, దైత్య సంహారమునకు సన్నద్ధుడైన విష్ణువు వలె లక్ష్మణుడితో కూడియున్న శ్రీరాముడు రాక్షసులను వధించుటకై సిద్ధముగా ఉన్నాడు. మహాబలశాలియు ఆశ్రమ నివాసియు నిన్ను చూచుటకై కుతూహలపడుచున్నవాడు.
అయినను శ్రీరాముడు ఇంద్రుడు ఐరావతము మూపుపై నున్నట్లుగా ప్రసరణగిరిపై ఆసీనుడైయున్నాడు. అట్టి ప్రభువునకు నీవు నేడే చూడగలవు. ఓ మంగళదాయిని వైదేహి, నా వీపును అధిరోహింపుము, కాదనవలదు. రోహిణి చంద్రుడిని చేరినట్లుగా శ్రీరాముడిని చేరుటకు నిశ్చయించుకొనుము. నీవు నా వీపుపై ఆసీనవై చంద్రునితోనూ మహాతేజస్శాలి అయిన సూర్యుడితోనూ సంభాషించుచున్నట్లుగా ఆకాశ మార్గమున పయనించుచు ఈ మహాసముద్రమును దాటుము. ఓ దేవి, ఇక్కడి నుండి ఆకాశ మార్గమున నిన్ను తీసుకుని పోవునప్పుడు నా వేగగతిని అనుసరించుటకు ఈ లంకావాసునికెవ్వరికీ శక్యము కాదు. కాబట్టి ఓ వైదేహి, నేను ఇక్కడికి వచ్చిన విధముగానే ఆకాశ మార్గమున నిన్ను తీసుకుని వెళ్ళగలను సుమా, ఇందులో ఏమాత్రము సంశయం లేదు అని పలుకగా సీతాదేవి కపివరుని అద్భుత వచనములను విని ఆనందాశ్చర్యములతో పులకిత గాత్రయ్యై హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ హనుమంతుడా, ఇంత దూరము నన్ను ఎట్లు మోసుకుని వెళ్ళగలవు? దీనిని బట్టి నీ వానర లక్షణము ప్రకటితమగుతున్నది కదా. ఓ కపివర, నీ శరీరమేమో చిన్నది, నన్ను ఇచ్చటి నుండి మహాపురుషుడైన నా స్వామి కడకు ఎట్లు తీసుకుని పోగలవు? సర్వశక్తి సంపన్నుడు వాయుసుతుడు అయిన హనుమంతుడు సీతాదేవి వచనములను విని తనకు అది ఒక అవమానముగా భావించెను. సీతాదేవి నా బలమును గాని ప్రభావమును గాని ఎరుగదు, అందువలన నా ఇచ్ఛానుసారము ఆమెకు ఈ పర్వతాకారమును ప్రకటింతును అని వానరోత్తముడును శత్రువులను పరిమార్చువాడు అయిన హనుమంతుడు ఇట్లు ఆలోచించి సీతాదేవికి తన బృహద్రూపమును చూపెను. ధీశాలియగు ఆ కపివరుడు ఆ చెట్టు వేదిక నుండి ఒక్క గంతులో కొంత దూరమునకు చేరి సీతాదేవికి నమ్మకము కలిగించుటకై శరీరమును పెంచసాగెను. హనుమంతుడు మేరు మందరగిరులతో సమానముగా పెరిగి ప్రజ్వలించుచున్న అగ్ని జ్వాల వలె వెలుగొందుచు సీతాదేవి సముఖమున నిలబడెను. పర్వత సదృశుడును ఎర్రని ముఖము గలవాడును మిక్కిలి బలశాలియు వజ్రము వలె తీక్షములైన కోరలు నఖములు భయంకరమైన ఆకారము గలవాడై హనుమంతుడు సీతాదేవితో ఇట్లు పలికెను. పర్వతములతో వన ప్రదేశములతో ఒప్పుచున్నదియును కోట బురుజులలో ప్రాకారములలో ముఖద్వారములతో విలసిల్లుచున్నదిను అగు ఈ లంకానగరమును రావణ సహితముగా తీసుకుని పోగల శక్తి నాకు గలదు తల్లి. అందువలన సందేహమును వీడుము, మనస్సును కుదుటపరుచుకొనుము. నీవు నా వీపును అధిరోహించి రామ లక్ష్మణుల కడకు చేరి వారి శోకమును తొలగింపుము. పద్మపత్రము వలె విశాలములైన నేత్రములు గల ఆ జానకి పర్వత సమానుడగు ఆ వాయుసుతునితో ఇట్లనెను: ఓ వానరోత్తమ, నీ బలపరాక్రమములు, వాయువేగ గమనము, అగ్నిజ్వాల వంటి నీ అద్భుత తేజస్సును నేను తెలుసుకుంటిని. ఓ వానర పుంగవా, సామాన్య మానవుడెవ్వడైనను ఊహకు అందని సముద్రమును దాటి ఈ ప్రదేశమునకు రాగలడా? నీ గమన వేగము, నన్ను తీసుకుని వెళ్ళగల నీ శక్తి నేనెరుగుదును. మహాత్ములు తమ కార్యసిద్ధికై ముందుగా బాగుగా ఆలోచించెదరు. నేను కూడా ముందు వెనుకలు ఆలోచించి ఒక నిర్ణయమునకు రావలసి ఉన్నది. ఓ పుణ్యపురుష కపివర, నేను నీతో ప్రయాణము చేయుటకు యుక్తము కాదు. నీ వాయువేగ గమనము నాకు తత్తరపాటును కలిగించవచ్చును.
సముద్రమునకు ఎంతో ఎత్తున మిక్కిలి వేగముతో ఆకాశ మార్గమున వెళ్ళుచున్న నీ వీపుపై నుండి భయముతో నేను క్రింద పడిపోవచ్చును. సముద్రము తిమింగిలములతో, మొసళ్లతో, పెద్ద పెద్ద చేపలతో నిండియుండును. నేను పట్టుదప్పి అందులో పడిపోయినచో వెంటనే ఆ జలజంతువులు నన్ను భక్షించును. ఓ అరిసూదన, నీతో ప్రయాణము చేయుటకు నాకు ధైర్యము చాలదు. ఏలననగా నన్ను రక్షించు ప్రయత్నమున నీ భద్రతకు ముప్పు వాటిల్లవచ్చును. నీవు నన్ను తీసుకుని పోవుచుండగా చూచి భయంకరులైన రాక్షస యోధులు దురాత్ముడైన రావణుడి ఆదేశముతో మనలను వెంటాడుదురు. ఓ వీరుడా, శూలములను ఇనుప గుదియలను చేతబట్టిన రాక్షస వీరులు నిన్ను చుట్టుముట్టెదరు. అప్పుడు నన్ను రక్షించుచున్న నీ పరిస్థితియు కూడా ప్రమాదములో పడును. నీవేమో ఒంటరివాడవు, నిరాయుధుడవు. రాక్షసులేమో పెక్కుమంది, పైగా ఆయుధములు కలవారు. అట్టి స్థితిలో ఆకాశమున నీవు ముందుకు ఎట్లు ప్రయాణించగలవు? నన్ను ఎట్లు రక్షింపగలవు? ఓ కపివర, క్రూరకర్మలను చేయునట్టి ఆ రాక్షసులతో నీవు యుద్ధము చేయినప్పుడు నేను భయకంపితనై నీ వీపు నుండి జారి పడిపోవచ్చును కదా. ఓ వానరోత్తమా, రాక్షసులు మిక్కిలి భయంకరులు, స్థూలకాయులు, బలవంతులు. వారు ఏదైనా ఒక రీతిగా నిన్ను యుద్ధమున జయింపగలరు. లేక నీవు వారితో యుద్ధము చేయుచు నా విషయమును ఏమరపాటుతో ఉన్నచో నేను పడిపోగలను. అప్పుడు పాపులైన రాక్షసులు పడిపోయిన నన్ను తీసుకుని పోవుదురు, లేదా నీ చేతి నుండి నన్ను వారు హరించుకుని పోవుదురు, లేక చంపివేయుదురు. యుద్ధమునందు జయాపజయములు అస్థిరములు అని అందరూ ఎరిగినదే కదా. కాబట్టి ఓ వానరోత్తమా, రాక్షసుల చేత భయపెట్టబడిన దాననైనా నేను ఆపదల పాలును కావచ్చును. అప్పుడు నీ కృషి అంతయు వృధాయే అగును. రాక్షసులందరినీ చంపివేయుటకు నీవు మిక్కిలి సమర్థుడివే కావచ్చును. రాక్షసుల యోధులందరినీ నీవే చంపి నన్ను తీసుకుని పోయినచో శ్రీరాముని కీర్తికి భంగము వాటిల్లును. లేదా రాక్షసులు నన్ను తీసుకుని పోయి ఆ వానరములు గాని రామలక్ష్మణులు గాని తెలుసుకోనిలంత రహస్య ప్రదేశమును దాచి ఉంచగలరు. అందువలన నన్ను తీసుకుని పోవుటకై నీవు సంకల్పించిన ప్రయత్నమంతయు వ్యర్థమే అగును. కాబట్టి ఇక్కడికి శ్రీరాముడు నీతో కలిసి వచ్చుటయే మంచిది. ఓ మహావీరుడా, మహాత్ముడైన శ్రీరాముడు, ఆయన సోదరులు, నీవు, నీ రాజైన సుగ్రీవుడు, ఆయన పరివారము, వీరందరి జీవితములు నాపైనే ఆధారపడి ఉన్నవి గదా. ఆ రామలక్ష్మణులు ఇరువురును నిరాశపడి శోక సంతాపములచే కృశించిన వారై భల్లూక వానరులతో కూడి ప్రాణములను విడుతురు. ఓ వానర పుంగవా, నా పాతివ్రత్య ధర్మమును అనుసరించి శ్రీరాముడిని తప్ప మరి ఒక పురుషుడి శరీరమును నా బొందిలో ప్రాణము ఉండునంత వరకు తాకను. రావణుడు బలవంతముగా నన్ను అపహరించుకుని వచ్చినప్పుడు నాకు వాని శరీర స్పర్శ కలిగినది. ఏలననగా స్వయముగా ఎదుర్కొన శక్తి లేని దానను, పరాధీనురాలను, పైగా నన్ను రక్షించునాథుడు అచట లేకుండెను. నేనేమి చేయలేకపోయాను.
శ్రీరాముడు దశకంఠుడిని సపరివారముగా పరిమార్చి నన్ను ఇచటి నుంచి తీసుకుని పోవుటయే ఆ మహావీరుని స్థాయికి తగిన పని. రణరంగమున శత్రు సమూహములను నుగ్గు నుగ్గు గావించుచు ఆ మహాత్ముడిని పరాక్రమ వైభవములను వినుటయేగాక నేను స్వయముగా చూచితిని. దేవతలలో, గంధర్వులలో, నాగులలో, రాక్షసులలో ఎవ్వరును కూడా శ్రీరామునకు సమరభూమి యందు సాటి గలవారు లేరు. శ్రీరాముడు అద్భుతమైన ధనస్సు కలవాడు, మహాబలశాలి, పరాక్రమమున దేవేంద్రుడిని మించినవాడు. వాయువు తోడై మహాజ్వాలలతో మీదికెగయు అగ్నివలే లక్ష్మణుడు తోడై తేజరిల్లుచుండెడి ఆ మహావీరుడిని చూచి సంగ్రామ రంగమున ఎదురుగా నిలబడగలవాడెవ్వడు? ఓ వానరోత్తమ, యుద్ధమున శత్రువులను మర్దించు శ్రీరాముడు లక్ష్మణ సహితుడై బాణములన్నిటి కిరణములను విరజిమ్ముచు ప్రళయకాల సూర్యుని వలె తేజరిల్లుచు కదన రంగమున మదించిన దిగ్గజము వలె నిలిచియున్నప్పుడు ఆ వీరుడిని ఎదుర్కొనగల యోధుడెవ్వరు? కావున ఓ కపివర, లక్ష్మణుడితో వానర సమూహములతో కూడియున్న నా స్వామిని వెంటనే ఇచటకు తీసుకొని రమ్ము. చాలా కాలము నుండి రామ విరహ శోకముతో కృశించి ఉన్నదానను. శ్రీరాముడిని తోడ్కొని వచ్చి నాకు ఆనందమును గూర్పము అని సీతాదేవి హనుమంతునితో పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 37వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.